హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ఒక మంచి టీ టైమ్ స్నాక్ రెసిపీ తయారు చేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటే మీరు తప్పకుండా ట్రై చేయండి. ముందుగా ఈ స్నాక్స్ ప్రిపేర్ చేసుకోవడం కోసం మీడియం సైజులో ఉన్న 2 బంగాళదుంపలను తీసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని ఉడికించి పెట్టుకోవాలి. ఇలా ఉడికిన ఈ బంగాళదుంపలకి పైన ఉన్న పీల్ తీసేసుకోవాలండి. ఈ బంగాళదుంపలను కుక్కర్లో ఒక 3 విజిల్స్ వేయించుకుంటే చక్కగా మెత్తగా ఉడికిపోతాయండి. ఇలా ఉడికిన బంగాళదుంపలకు పైన పీల్ తీసేసాం కదండి. ఇప్పుడు ఏదైనా ఒక గ్రేటర్ తీసుకొని ఈ ఉడికించుకున్న బంగాళదుంపలను బాగా మెత్తగా గ్రేట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా బాగా తురుముకోవాలండి మెత్తగా. లేదనుకుంటే మీరు మిక్సీలో అయినా కూడా ఇలా ఉడికించుకున్న బంగాళదుంపలను మిక్సీలో అయినా కూడా వేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, మనం తురుముకున్న ఈ బంగాళదుంప మిశ్రమం ఉంది, ఈ విధంగా ఉంది. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోండి. ఇందులో ఒక కప్పు మైదా పిండి తీసుకుంటున్నాము. ఒక కప్పు మైదాకి 2 మీడియం సైజ్ బంగాళదుంపలు అయితే మనకి కరెక్ట్గా సరిపోతాయండి. ఇప్పుడు మైదా పిండి తీసుకున్నాం కదండి గిన్నెలో. ఇందులో మనం ముందుగా తురుము పెట్టుకున్న ఈ బంగాళదుంప మిశ్రమం వేసుకోవాలి. ఇందులో ఒక పావు టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకోవాలండి. బంగాళదుంపలు ఉడికించే ముందు ఉప్పు వేసుకున్నాం కదండి, అందుకని పిండి వరకే ఒక పావు టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. ఒక 1 టేబుల్ స్పూన్ కారం, అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ వాము తీసుకొని కొంచెం చేతిలో వేసుకొని ఈ విధంగా నలిపి వేసుకోండి. తర్వాత కసూరి మేతి అండి, ఇది వేయడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఉంటే మాత్రం తప్పకుండా కూడా ఈ కసూరి మేతిని ఒక అర టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. టేస్ట్ చాలా బాగుంటుందండి ఈ కసూరి మేతి వేయడం వల్ల. ఇప్పుడు పిండి అంతటిని కూడా బాగా కలుపుకోవాలి. ఇందులో ఎటువంటి వాటర్ వేయాల్సిన అవసరం ఉండదండి. మనకి ఆ బంగాళదుంప తురుములో తడితోనే మనకి ఈ పిండి అనేది చక్కగా కలిసిపోతుంది. చేతులకి అంటుకుంటూ ఉంటుందండి. బంగాళదుంప వేసాం కదండి, కొంచెం చేతులకి పిండి అనేది అంటుకుంటూ ఉంటుంది. మధ్య మధ్యలో ఒక అర టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటూ పిండిని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా ఒక అర టేబుల్ స్పూన్ ఆయిల్ వేయడం వల్ల చేతికి అంటుకోకుండా ఉంటుందండి పిండి. మీకు ఒకవేళ పిండి పలచగా ఉందనుకుంటే ఒక అరకప్పు లేదా పావు కప్పు మైదా పిండి వేసుకోండి. అంతేకాని వాటర్ మాత్రం అసలు వేయొద్దండి. ఇప్పుడు మనం ఇలా సాఫ్ట్గా కలుపుకున్న ఈ పిండిని 2 భాగాలుగా డివైడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక పిండి ముద్దను తీసుకొని ఫ్లోర్ మీద కొంచెం పొడి పిండి చల్లుకుంటూ ఈ పిండి ముద్దని రోల్ చేసుకోవాలండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా పొడవుగా అయితే రోల్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా పిండి ముద్దని ఈ విధంగా రోల్ చేసుకోండి.
చూడండి, ఈ విధంగా రోల్ చేసుకున్న తర్వాత ఏదైనా ఒక చాకు తీసుకొని వీటిని ఒక ఇంచు మందంతో ఈ విధంగా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకోవడం వల్ల మనం ప్రిపేర్ చేసుకునే బాల్స్ అన్నీ కూడా చక్కగా ఒకే లెవెల్లో ఉంటాయండి. ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ లేకుండా అన్నీ కూడా సమానంగా ఉంటాయి. ఇలా కట్ చేసుకున్న వీటిని ఏదైనా ఒక ప్లేట్ తీసుకొని అందులో పెట్టుకోండి. ఇలా వీటిని ప్లేట్లో పెట్టుకున్న తర్వాత ఇంకా ఒక పిండి ముద్ద ఉంది కదండి, ఆ పిండి ముద్దను కూడా అదేవిధంగా ఫ్లోర్ మీద కొంచెం పొడి పిండి చల్లుకుంటూ ఈ పిండి ముద్దను కూడా రోల్ చేసుకోవాలి. చూడండి, ఆ పిండిని కూడా రోల్ చేసుకొని ఈ విధంగా ఒక ఇంచు మందంతో కట్ చేసుకొని వాటిని కూడా తీసుకొని వేరొక ప్లేట్లో పెట్టుకోండి. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న వీటన్నిటిని రౌండ్గా బాల్స్లా చేసుకోవాలి. అన్నిటినీ కూడా ఒకే విధంగా చక్కగా బాల్స్లా చేసుకొని ప్లేట్లో పెట్టుకోవాలి. ఇలా అన్నీ కూడా ఇలా బాల్స్లా చేసుకొని పెట్టుకోవడం వల్ల మనం నెక్స్ట్ చేసే ప్రాసెస్ అనేది చాలా తేలికగా ఉంటుందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు బాగా అర్థమవుతుంది. ఇప్పుడు ఒక పిండి ముద్దను తీసుకొని చేత్తో ఈ విధంగా కొంచెం ప్రెస్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇలా ప్రెస్ చేసుకున్నాం కదండి, దీని మీద కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇలా ఆయిల్ అప్లై చేసిన తర్వాత కొంచెం పొడిపిండి చల్లుకోవాలండి. ఇప్పుడు ఇంకొక పిండి ముద్దను తీసుకొని దాన్ని కూడా ఇదే విధంగా మనం చేత్తో కొంచెం వెడల్పుగా ప్రెస్ చేసుకోవాలి. కొంచెం చిన్నగానే చేయండి, మరి పెద్ద ఏం అవసరం లేదండి. ఈ విధంగా ఇన్నాక ఆ పూరి చేసిన దాని మీద ఆయిల్ రాసి అప్లై చేసాం కదండి, దీని మీద కూడా మళ్ళీ ఆయిల్ అప్లై చేసి కొంచెం పొడిపిండి చల్లుకోవాలి. ఇప్పుడు మరొక ఉండను తీసుకొని దాన్ని కూడా ఈ విధంగా కొంచెం ప్రెస్ చేసుకోవాలి. దాని మీద కూడా కొంచెం ఆయిల్ రాసి కొంచెం పొడిపిండి చల్లుకోవాలి. ఈ విధంగా 4 బాల్స్ తీసుకొని ఒకదాని మీద ఒకటి పెట్టుకుంటూ మధ్యలో ఆయిల్ రాస్తూ పొడిపిండి చల్లుకుంటూ ఉండాలండి. ఇప్పుడు నాలుగో ఉండను తీసుకున్నాం కదండి, దీనికి మాత్రం పైన ఆయిల్ అప్లై చేయాల్సిన అవసరం లేదు. చూడండి, 4 బాల్స్ తీసుకొని ఈ విధంగా ప్రెస్ చేసుకున్నాం కదా. ఇప్పుడు దీని మీద కొంచెం పొడిపిండి చల్లుకుంటూ చపాతీలాగా బాగా ఒత్తుకోవాలండి. ఇలా చేయడం వల్ల మనం చేసుకునే స్నాక్స్ అనేవి చాలా అంటే చాలా క్రిస్పీగా ఉంటాయండి. ఇంతకుముందు మీరు ఎప్పుడు ఇలాంటి స్నాక్స్ తిని ఉండరు. ఇలా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి ఈ స్నాక్స్. ఇలా వీలైనంత పల్చగా వీటిని చపాతీలాగా ఒత్తుకోవాలి.
ఒకవైపు మందం ఒకవైపు పలచన లేకుండా చూడండి, ఈ విధంగా చాలా పలచగా పిండి అంతటిని కూడా ఈ విధంగా చపాతీలాగా ఒత్తుకోవాలి. ఇలా చపాతీలా ఒత్తుకున్న తర్వాత ఏదైనా ఒక గ్లాస్ కానీ లేదా ఒక గిన్నె కానీ తీసుకోండి. నేనైతే ఇక్కడ ఒక గ్లాస్ తీసుకున్నానండి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా గ్లాస్తో కొంచెం ప్రెస్ చేయండి. చక్కగా ఈ విధంగా షేప్ అనేది వస్తుంది. ఇలా మనం చేసుకున్న చపాతీ అంతటిని కూడా ఈ విధంగా గ్లాస్తో ప్రెస్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా చేసుకోండి. నేను ఇక్కడ గ్లాస్ తీసుకున్నాను, మీరు గిన్నె అయినా ఏదైనా వాటర్ బాటిల్ క్యాప్ అయినా కూడా తీసుకోవచ్చండి. ఇప్పుడు ఎక్స్ట్రాగా ఉన్న పిండి మొత్తాన్ని కూడా తీసేసేయండి. ఈ పిండి ఏం వేస్ట్ అవ్వదండి. ఈ పిండిని మళ్ళీ మనం ఇంకా పిండి ఉంది కదండి, అందులో కలుపుకొని మళ్ళీ మనం చపాతీలాగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా ఎక్స్ట్రాగా ఉన్న పిండి అంతటిని తీసుకొని బౌల్లా చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఇవి చూడండి, మరీ మందం ఉండకూడదు, అలా అని మరీ పలుచగా బాగా పలుచగా ఉంటే మరీ అప్పడాల్లా ఉంటాయండి. చూడండి, ఈ విధంగా తయారు చేసుకొని ఈ విధంగా సగానికి మడవండి. కింద ఈ విధంగా నొక్కుతూ అటు సైడ్ ఇటు సైడ్ క్లోజ్ చేసుకోవాలి. మనకి ఈ విధంగా డిజైన్ అనేది వస్తుంది. వీడియోలో చూడండి, క్లారిటీగా అర్థమవుతుంది మీకు. ఈ విధంగా అంచులు విడిపోకుండా కింద అలాగే సైడ్లను మనం ఈ విధంగా ప్రెస్ చేసుకోవాలి. చక్కగా మనకి చూడండి ఈ డిజైన్ అనేది వస్తుంది. సగానికి మడిచి కొంచెం చేత్తో ప్రెస్ చేసినట్లయితే మనం వీటిని ఫ్రై చేసేటప్పుడు విడిపోకుండా ఉంటాయండి. ఈ విధంగా కొంచెం ఫ్లవర్ షేప్లో వస్తాయి. చూడండి, అన్నిటినీ కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా మిగిలి ఉన్న పిండి ముద్దలన్నిటినీ కూడా ఇదే విధంగా రెడీ చేసి పెట్టుకోవాలి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి మనం. ఈ స్నాక్స్ అయితే చాలా క్రిస్పీగా ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. మనం పిండి అంతటిని కూడా ఈ విధంగా అన్నిటినీ రెడీ చేసి పెట్టుకోవాలి. కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న వీటిని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టారనుకోండి పైన కాలుతాయి కానీ లోపల కొంచెం పచ్చిగా ఉంటాయండి. మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, చక్కగా ఆయిల్లో వేయంగానే చక్కగా పైకి తేలి వస్తున్నాయి. చాలా అంటే చాలా క్రిస్పీగా ఉంటాయండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ విధంగా ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకోండి. మీరు తీసుకున్న ఆయిల్కి ఎన్నైతే సరిపడతాయో అన్నిటినీ కూడా ఈ విధంగా వేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో గెరిటితో కలుపుకుంటూ వీటిని చక్కగా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోండి.
ఈ విధంగా మధ్య మధ్యలో గరిటతో కలుపుకుంటూ చక్కగా ఈ విధంగా ఫ్రై చేసుకోండి. ఈ కలర్ వస్తే సరిపోతాయండి. మళ్ళీ మనం బయటికి తీసిన తర్వాత ఇంకొంచెం కలర్ వస్తాయి. ఇలా వస్తే సరిపోతాయండి. ఇలా ఫ్రై చేస్తేనే మనకి ఈ స్నాక్స్ చాలా క్రిస్పీగా ఉంటాయి. ఈ కలర్ రావాలండి. ఈ కలర్ వస్తేనే మనకి స్నాక్స్ అనేవి చాలా క్రిస్పీగా ఉంటాయి. లేదంటే వేసిన ఒక అరగంట తర్వాత కొంచెం మెత్తబడిపోతాయండి. అదేవిధంగా ఇంకా మిగిలి ఉన్నాయి కదండి, వాటిని కూడా ఆయిల్లో వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసి వేరొక బౌల్లో వేసేసుకోవాలి. వీటిని ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేస్తేనే కనీసం ఒక 4 or 5 days అయినా క్రిస్పీగా ఉంటాయండి. లేదంటే మాత్రం వేడిగా ఉన్నప్పుడు క్రిస్పీగా ఉంటాయి, తర్వాత కొంచెం మెత్తబడతాయండి. ఈ విధంగా ట్రై చేసి మీ పిల్లలకి సర్వ్ చేయండి. ఈవినింగ్ టైంలో స్కూల్ నుంచి వచ్చిన పిల్లలకి స్నాక్స్ పెట్టండి, చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. అంతేకాదండి, చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చిందా అండి? వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన Hima's kitchen ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.